నా పేరు షేక్ ముజావర్ జాన్ అహ్మద్ అండి. నేను సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక మాజీ జిల్లా కార్యదర్శిగా చేసి ఉన్నాను. నేను నకరికల్లు మండలం గుళ్ళ గుళ్ళపల్లి గ్రామ కాపురస్తుండండి. అయితే ఈ ఎన్నికల నేపథ్యంలో నేను ఒక చిన్న విషయము తెలియపరచదలుచుకున్నాను. ఏమంటే, ఈ ఎన్నికలలో నిలబడేటటువంటి, పోటీ చేసేటటువంటి వ్యక్తుల గుణగణాలు చూసి వారి ఎలాంటి వారో మనము నిర్ణయించుకొని మంచివారా చెడ్డవారా, ఎలాంటి వారు, నాయకత్వ లక్షణాలు ఉన్నవారా లేనివారా, మంచి లక్షణాలు ఉన్నట్టయితే నీతి నిజాయితీ కలిగి నాయకత్వ లక్షణాలుండి పరిపాలన అధ్యక్షుడు ఈయన సరిపోతాడు అని అంటేనే మనము అనుకుంటేనే అటువంటి వ్యక్తికి మనము ఓటు వేసి గద్దెనెక్కిస్తే అతను ఈ ఐదు సంవత్సరాలు మనకు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధిని కూడా చేసి చూపెడతాడు. అలా కాకుండా మనము నోటు కోసం ఓటుని అమ్ముకున్నట్టయితే, బాటిల్ కోసం ఓటుని అమ్ముకున్నట్టయితే, పలావ్ పోట్లం కోసం నోటును అమ్ముకున్నట్టు ఓటును నమ్ముకున్న అమ్ముకున్నట్టయితే మనం ఈ ఐదు సంవత్సరాలు అంధకారంలో పోయినట్టే. మన పిల్లల భవిష్యత్తు కూడా అంధకారంలో పోయినట్టే. మన ఏ పనులు కూడా సక్రమంగా జరగవు. ఎందుకంటే మన దగ్గర నోటుని ఓటుని నోటు ఇచ్చి కొనుక్కున్నాడు కదా అతను. ఆ తర్వాత మనది ఏమైనా పని ఉంటే ఆ నాయకుడికి వెళ్ళి నాయకుడి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమంటాడు? నా దగ్గర మీరు ఎలక్షన్లో డబ్బులు తీసుకున్నారు, ఓటేశారు, నేను మీ పని కావాలంటే మీరు డబ్బులు ఇస్తే నేను పని చేస్తాను ఇప్పుడు అని అంటాడు. అలాంటి పరిస్థితి ప్రతి పౌరుడు కూడా తెచ్చుకోవద్దని చెప్పేసి నేను మీకు ఈ ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ప్రతి పౌరుడు నీతి నిజాయితీ గల వ్యక్తికే ఓటేసి మనం వెనక గద్దెనెక్కిస్తే అతను సక్రమంగా పరిపాలన అందిస్తాడు. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా మనం చేయాలని చెప్పేసి తమకు విన్నవించుకుంటున్నాను. అయితే ప్రభుత్వానికి ఒక చిన్న విషయం తెలియపరచదలుచుకున్నాను. వయసు మీద పడిన అంటే డెబ్బై సంవత్సరాలు ఆ విధంగా వచ్చి ఓటును పోలింగ్ బూత్కి వెళ్ళి వేయలేనటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వారికి, వికలాంగులకు పక్షవాతం జబ్బు వచ్చి కాళ్ళు చేతులు పడిపోయి ఉండి పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయలేనటువంటి వాళ్ళ కోసం ప్రభుత్వము ఇంటి వద్దనే ఓటు వేయించే వెసులుబాటును కల్పించింది. సంతోషమైన విషయము. అయితే అధికారులు ఇంకా ఒక్క చిన్న ఒక్క అడుగు ముందు చేసినట్టయితే చాలా సంతోషంగా ఉండేదని చెప్పేసి నేను భావిస్తున్నాను. అది ఏమంటే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా, రాష్ట్ర స్థాయి వరకు కూడా మెడికల్ సర్టిఫికెట్స్ ఉన్నాయి కదా, సదరన్ సర్టిఫికెట్స్. ఈ సదరన్ సర్టిఫికెట్స్ మీద ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారి యొక్క సదరన్ సర్టిఫికెట్లో డిజాబిలిటీ పర్సంటేజీని బట్టి తొంభై పర్సెంటేజ్ ఉంటుంది. అతను పోలింగ్ స్టేషన్కి వెళ్ళి పోలింగ్ బూత్కి వెళ్ళి పోలి ఓటు ఓటు వినియోగించలేడు కదా, వెళ్ళలేడు కదా. అలాంటి వ్యక్తుల కోసము ఖచ్చితంగా ఇంటి వద్దనే ఓటుని వేసుకునేటటువంటి వెసులుబాటు కల్పించినట్లయితే చాలా బాగుంటుంది అని నా మనవి. సరే, ఈ యొక్క ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ డిజాబిలిటీస్ ఎక్కువ ఎవరెవరికి ఉందో, ఎంత ఎంత పర్సెంటేజ్ ఉందో ఆ లిస్టుని కనుక మీరు కనుక తయారు చేసుకున్నట్లయితే తయారు చేసినట్లయితే ఆ లిస్టు ప్రకారము ఎంతమంది అయితే ఉన్నారో పోలింగ్ బూత్కి వెళ్ళి ఓట్లు వేయ వేయలేనటువంటి వాళ్ళు మీకు తేలిపోతుంది. ఆ ప్రకారంగా మీరు వారి ఇంటి వద్దనే ఓట్లు వేయించేటటువంటి వెసులుబాటుని మీరు కల్పించినట్లయితే వారికి చాలా సహకరించిన వారు అవుతారు, మీకు కూడా చాలా పుణ్యం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అయిపోతే ఈ ఈసారి ఎలక్షన్లు అయిపోతే అయిపోయింది, వచ్చే ఎలక్షన్ నుంచి ఈ విధంగా కనుక మీరు ఈ పద్ధతిని అవలంబించినట్టయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి నా మనవి. సెలవు.